రెయిన్స్ వల్ల బాగుంది ఈసారి, పంటలు బాగా పండుతాయి, అవసరమైతే ఒకటి కాదు రెండు కార్లు పంటలు వస్తాయి అని ఆశపడుతుంటే ప్రభుత్వాలు చేతులు ఎత్తేసాయి. యా ప్రభుత్వాలు రైతులకి ఇన్ టైంలో యూరియా ఇవ్వలేకపోతున్నాయి. ఎందుకు ఇవ్వలేకపోతున్నాయంటే తెలియదు, ఏదో కారణాలు చెప్తారు. ఆ కారణాలకున్న ఇదేంటో అర్థం కాదు, నిజమెంత అబద్ధం ఎంతో అర్థం కాదు, ఏదో చెప్తారు. మొత్తానికి వాళ్ళు వేసే లెక్కలే వాళ్ళు చెప్తూ ఉంటారు. అంటే నాకున్న దీని ప్రకారం ప్రతి సంవత్సరం ఏప్రిల్ మే నెలల్లోనే వచ్చే ఖరీఫ్ కోసం కంటింజెంట్ ప్లాన్ ఉంటుంది. రాష్ట్ర రాష్ట్ర స్థాయిలో వ్యవసాయ శాఖ, జిల్లాల స్థాయిలో జేడీ అగ్రికల్చర్స్ కూర్చుని ఆ సంవత్సరం కంటింజెంట్ ప్లాన్ ఎలా ఉండాలి, ఖరీఫ్ ఎంత, ఖరీఫ్లో ప్యాడీ ఎంత, అదర్ ఇవి ఎంత ఉంటాయి, ఎరువులు ఎంతెంత కావాలి, ఇవన్నీ ఒక ఇది వేసుకుంటారు, బడ్జెట్స్ వేసుకుంటారు, సప్లై ఆఫ్ ఫర్టిలైజర్స్ వేసుకుంటారు, పెస్టిసైడ్స్ వేసుకుంటారు, డీలర్స్తో మీటింగ్స్ పెడతారు. ఎంత ఇది పెద్ద తతంగం. ఇది వ్యవసాయాన్ని మించిన పరిశ్రమ ఏముంటుందండి ఈ దేశంలో? డెబ్బై శాతం మంది బతుకుతున్న భారతదేశం ఇది వ్యవసాయం మీద ఆధారపడి గాలి వదిలేశారు. ఎప్పుడో ఒక పదిహేనేళ్ల క్రితం చూసా ఇలాంటి సిచ్యువేషన్ నేను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం. ఎంత భయంకరం అంటే రైతులు చెప్పులు క్యూలో పెట్టి కొట్టుకుంటున్నారు యూరియా కోసం, కొట్టుకునే పరిస్థితి, తోపులాట. భార్యాభర్తలు వెళ్ళి క్యూలో నించుంటే కూడా ఒక్కొక్క బస్తా దొరకట్లా. బ్లా సినిమాలకు బ్లాక్లో టికెట్లు అమ్మినట్టు వాళ్ళు క్యూలో నిలబడితే సగం మంది దగ్గర కానీ అయిపోతున్నాయి, బా అయిపోయినాయి అంటున్నారు, తిరిగి వెళ్ళిపోవడం, లేకపోతే గొడవ, సర్ది తెచ్చుకుంటున్నారు, సర్ది మూట కట్టుకుని. ఏంటి దరిద్రం ఏంటి? ప్రతి వాళ్ళు పెద్ద గొప్పగా చెప్తారు రైతులే రైతులే రైతులే, అక్కడ ఏం కనపడదు. అంటే లాస్ట్ ఇయర్ అట్లా చేసాం, చేసి ఉండొచ్చు, అంటే ఈ సంవత్సరం వద్దా, ఈ సంవత్సరం పోతే పోనీయా, ఏంటి దీనికి ఎక్కడ ఫెయిల్యూర్ ఎక్కడ? అదేమంటే కేంద్రం ఇవ్వలేదని రాష్ట్రం అంటది, ఏదో విదేశాలు ఇవ్వలేదని కేంద్రం అంటది. మరి ఎవరు ఇవ్వకపోతే రైతులేం కావాలి? రైతులకు ముందే చెప్పాలి కదా, విదేశాల నుంచి యూరియా రావట్లేదు మీరు పంటలు ఇవ్వకండి అని. ఇప్పుడు నెత్తి మీదకి వచ్చినాక వాళ్ళు అన్ని పంటలు వేసుకున్న తర్వాత, నాట్లు వేసుకున్న తర్వాత, నాట్లు వేసుకునే టైంలో యూరియా లేదు అని అంటే బురదలో రైతు చేస్తాడు, మీరేమో బురద చల్లుకుంటా ఉండండి. మినిమం మినిమం కామన్ సెన్స్ లేని administration, damn failure of administration. పర్టికులర్గా తెలంగాణలో అయితే ఇంకా భయంకరంగా ఉంది సిచ్యువేషన్.
ఏపీలో కూడా ఉంది, కానీ కాకపోతే ఏపీ ఏంటంటే వాళ్ళకి అదృష్టం కేంద్రంలో రాష్ట్రంలో ఒకేలా ఒకటే కూటమి అధికారంలో ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు ఏదో మేనేజ్ చేసి తెచ్చుకుంటున్నారు. మేనేజ్ అంటే I mean okay, తప్పులేదు, లాబింగ్ చేసుకోవాలి వాళ్ళ రైతుల కోసం. అయినా అక్కడ కూడా రైతులు రోడ్డు మీద ఎక్కుతున్నారు. అక్కడ అపోజిషన్ ఏదో కొన్ని తప్పుడు ప్రచారం చేస్తుంది, ఫేక్ ప్రచారం చేస్తుంది అనేది ప్రభుత్వం చేస్తున్న ఆరోపణ. యా, కొంత నిజమే కావచ్చు, కానీ అలాగని పూర్తి అబద్ధం కాదుగా. కనబడుతుందిగా కొన్ని చోట్ల రైతులు రోడ్డు మీద రోడ్డు ఎక్కడం. నిజా నిజంగా ఒప్పుకోండి, ఎందుకు యూరియా ఎందుకు ఇవ్వలేకపోతున్నామని నిజాన్ని ఒప్పుకోండి. రైతులు వేసే రాళ్లకు కూడా రెడీగా ఉండండి. తెలంగాణలో గొప్ప డంబాసారాలు ఉంటాయి. ఏది ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో ఎక్కడ చూసినా రైతు వేదికల దగ్గర ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి మీరు చూడొచ్చు. పగలగొడుతున్నారు రైతు వేదికల్లో ఫర్నిచర్లు పగలగొడుతున్నారు రైతులు, కడుపు మండిపోయి. పైగా తెలంగాణలోనే యూరియా కర్మాగారం ఉంది రామగుండంలో, the great కర్మాగారం. అదేమంటే వాళ్ళు ప్రొడక్షన్ ఆపేశారని రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. మీ ముందు గడ్డి పీకుతున్నారా, ముందు తెలియదా మన అవసరం ఎంత, ఇది నడుస్తుందా లేదా చూసుకోవాల్సిన బాధ్యత మీ అడ్మినిస్ట్రేషన్కి లేదా? ఆడేమో ఆగిపోయింది, మూసే ఆగిపోయింది, రిపేర్ వచ్చింది వాడు చెప్తాడు, అది రిపేర్ వచ్చింది కాబట్టి యూరియా ఇవ్వలేకపోతుందని మీరు చెప్తారు. అయిపోయిందా? సో ఎందుకు రైతులు ఈసారి ఇంతగా రోడ్డు ఎక్కాల్సి వచ్చింది? ఏంటికి దీనికి కారణం ఏంటి? ఎవరు బాధ్యత వహించాలి ఈ ఈ వైఫల్యానికి? ఎవరు బాధ్యత వహిస్తారు? కేంద్రం దగ్గర లాబింగ్ చేసుకుని యూరియా అవసరమైనంత యూరియా తెచ్చుకోవడంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎందుకు ఫెయిల్ అయ్యారు? ఈ అంశాలు మనం చర్చిద్దాం. చర్చలో మనతో